Hi friends, welcome back to our live M M G foodies and vlogs YouTube channel. Please friends, ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైవ్కి రండి. ఈరోజు మార్నింగ్ చేద్దాం అనుకున్న లైవ్ అయితే కొంచెం కుదరలేదన్నమాట. సో అందుకని ఆఫ్టర్నూన్ అయితే లైవ్ చేస్తున్నానండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అయితే వన్ కేకి దగ్గరలో ఉంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్కి వస్తున్నారు కానీ మీరు మాట్లాడట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన చిన్న ఛానల్ కొంచెం ముందుకైతే వెళ్తుందని మేము ఆశిస్తున్నామండి. సో that's why, అంతే, అంతకు మించి ఏం లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి friends. Hi, good afternoon. Good afternoon అండి. తిన్నారా? ఏం చేస్తున్నారు? లంచ్ చేశారా అండి? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేశారో మాకు కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు మన ఛానల్ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అంటే like curries, sweets, hot recipes, ఇంకా ఏమైనా స్పెషల్గా veg, non veg, which kind of recipes you want, tell me. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఓకేనా?
Please like, comment and share. Like, comment and share. Like, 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 share, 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 comment, comment, comment. Okay, now లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేశారా ఫ్రెండ్స్? ప్రిపేర్ చేయడం, తినడం రెండు జరిగిపోయాయా? Yes or no, say something. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయకపోతే నాకు ఎలా తెలుస్తుంది? కామెంట్ చేయండి. లైవ్లో ఇంతమంది ఉన్నారండి, ఎవ్వరు కామెంట్ చేయట్లేదు. Hi, good afternoon. Good afternoon చెప్తున్నాను కదా. హాయ్ హాయ్, నమస్తే అండి. Good afternoon. తిన్నారా? అందరూ ఏం చేస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి వచ్చినందుకు thank you, thank you so much. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, good afternoon. Very good afternoon అండి. లైవ్కి వచ్చినందుకు thank you. అలాగే మన లాంగ్ వీడియోస్ కూడా చూసి మనకి కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం సక్సెస్కి కొద్దిగా దగ్గరలో ఉన్నామండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైనా కూడా కొత్త వాళ్ళైనా కూడా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కొంచెం చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, సరదాగా ఒక క్వశ్చన్ అడగనా? ఇల్లు కదలకుండా సరదాగా ఆడే ఆటలు అనగానే టక్కున గుర్తొచ్చే ఆట ఏంటి? ఇల్లు కదలకుండా ఆడే ఆటలు అంటే ఏంటో తెలుసా అసలు? కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. నాకు కూడా తెలుసు, కానీ నాకు కూడా అన్నీ తెలియదు కదా. నేర్చుకుందామని చెప్పి అడుగుతున్నానండి. ఓకేనా? అన్నీ నాకు తెలుసు అని నేను చెప్పను, ఎప్పటికీ చెప్పను, నా లైఫ్ లాంగ్ నేను చెప్పను. ఎందుకంటే నాకు తెలియని చాలా ఉన్నాయి. సో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా ఉండే ఆటలు ఏంటివి? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా ఉండే ఆటలు ఏంటివి అంటే ఇండోర్ గేమ్స్. అవి ఇంట్లో ఉండి ఆడుకోవచ్చు. ఇల్లు కదలాల్సిన అవసరం ఏంటి కదా? ఇంట్లో కూర్చొని చక్కగా ఎంతమంది ఉంటే అంతమందితో కలిసి ఆడుకోవచ్చు కదా. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మీరు ఎవరనేది నాకు తెలుస్తుంది కదా. స్మైలీ హాయ్ హాయ్ రా, ఇంటికి వెళ్ళావా? తిన్నావా అన్నం? హలో స్మైలీ, శృతి అంటుంది కాలేజ్కి పోలేదు అని. ఎందుకురా? ఎందుకని వెళ్ళలేదు? కాలేజ్ లేదా ఈరోజు? Live chat all messages are visible. Stomach pain అని పోలే మ్యామ్. అవునా? ఎందుకు సరిగా తినడం లేదా? సరిగ్గా తిను, ఏం రాదు. లైక్ కొట్టు. ఇది ఎందుకని? ఆ, ఓకే రా, రెస్ట్ తీసుకో మరి.
ఇంకా ఇంకేంటి విశేషాలు? పడుకున్నావా మరి? తిన్నావా ఏమైనా? Hi hi hi. తిన్నా మామ్ అంటున్నారు స్మైలీ. ఓకేరా, ఏం తిన్నావు మరి లంచ్కి? మీరు తిన్నారా అని అడుగుతున్నది. నేను కూడా తినేసా. వన్ వన్ ట్వంటీకి తినేసా. నువ్వు తిన్నావా ఆఫ్టర్నూన్? స్కిప్ చేసావా? శృతి లైక్ కొట్టరా. తిన్నా మామ్. ఓకే, రెగ్యులర్గా పెడుతున్నావా వీడియోస్? అప్పుడప్పుడు పెడుతున్నావా? ఇంట్లో కొట్ట ఎట్లా కొట్టాలి మ్యామ్? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే వస్తుందంట. లైక్ ఆప్షన్ లేదుగా. రైట్ సైడ్లో వస్తాయి కదరా, హండ్రెడ్ పర్సెంట్ బొకే ఇచ్చినట్టు, లైక్ సింబల్ వచ్చినట్టు, ఒక స్మైలీ బొమ్మ వస్తాయి కదా, అట్లా ట్రై చేయి. అట్లా రావట్లే. ఓ ఎట్లా వస్తాయి మరి? నాకు కూడా ఐడియా లేదురా. లైక్ యాడ్ అవ్వట్లేదు ఈ మధ్య ఎందుకు? ఓకేలే, పాసిబుల్ అయితేనే కొట్టు, నో ప్రాబ్లం. వడియంతో తాలింపు. ఇంకా ఏం స్పెషల్ చేసింది మీ మమ్మీ? వడియంతో తాలింపు అంటే ఏంటో తెలుసా? చిన్న వడియం తెచ్చి నూనెలో వేయిస్తే తాలింపు అయిపోతుంది. ఎందుకంటే అది తాలింపు వడియం కాబట్టి. ఏమన్నా ఫన్నీగా ఉందా?
ఇంకేంటి విశేషాలు? క్లాసెస్ అవుతున్నాయా రెగ్యులర్గా? ఈరోజు లైవ్కి ఎవరు రావట్లేదు ఎందుకు? టైం టైంకి చేయట్లేదు కాబట్టి ఎవరు లైవ్కి రావట్లేదు. ఇంకా లైవ్ క్లోజ్ చేయనా? వీడియోస్ పోస్ట్ చేయాలంటే రెగ్యులర్గా పోస్ట్ చేయి శృతి. వన్ ఇయర్లోనే కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే అన్ని టైం వేస్ట్ అవుతుంది. నాలాగా నాకు ఫుల్ టైం వేస్ట్ అయింది త్రీ ఇయర్స్ నుంచి. ఓకేనా? రెగ్యులర్గా పెడితేనేమో పెడుతున్నా అంటే ఛానల్ స్టార్ట్ చేయి, లేదంటే వదిలే, అనవసరంగా టైం వేస్ట్. ఓకే బాయ్, మరి లైవ్ కట్ చేస్తున్నా. Bye friends.